హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఏ టైపు పాత నోట్లు, కాయిన్స్ ఉండాలి, ఏ కాయిన్స్కి ఎంత విలువ ఉంది, ఏ గుర్తులు ఉంటే వాటిని కొనుగోలు చేయాలి, అసలు ఈ పాత కాయిన్స్ ఇంకా నోట్లు ఎక్కడ ఎలా విక్రయించాలి అనే విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజ్ అయిన రూపాయి కాయిన్పై స్టార్ మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షల ఇరవై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయిన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం సిమెంట్ మార్కు ఉన్న కాయిన్ ధర డెబ్బై ఐదు లక్షలు. పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరంలో రిలీజ్ అయిన రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్బై. రెండు వేల నాలుగులో రిలీజ్ అయిన ఐదు రూపాయల కాయిన్పై స్టార్ మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షల డెబ్బై వేల రెండు వందల డెబ్బై రూపాయలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజ్ అయిన రూపాయి కాయిన్ ధర డెబ్బై ఐదు వేలు. రెండు వేల పదిలో రిలీజ్ అయిన పది రూపాయల గోల్డ్ కలర్ కాయిన్ ధర లక్ష. పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో రిలీజ్ అయిన మహాత్మా గాంధీ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర తొమ్మిది లక్షల డెబ్బై వేల ఐదు వందల ఇరవై రూపాయలు. మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్పై డైమండ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయిన రూపాయి కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఆరు లక్షల డెబ్బై వేల ఐదు వందల ఇరవై రూపాయలు. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ డౌన్లోడ్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయర్కు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. సరైన ధర మాట్లాడుకుని వీటిని అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.